దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంతోషంగా ఉన్న వారందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి పరిశుద్ధులుగా ఉండడానికై పిలువబడిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో అందరికీ షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం నుండి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. మీలో ఎంతమంది దేవుని బిడ్డలు? అందరూ దేవుని బిడ్డలే. దేవునికి స్తోత్రం. ఇదే ప్రశ్న మరలా చివర వేస్తాను, అప్పుడు ఎంతమంది చేతులు ఎత్తుతారో చూద్దాం. సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వపరిపాలకుడైన దేవుడు, సమస్త సృష్టిని సృజించినటువంటి దేవుడు 2000 సంవత్సరాల క్రితం యేసుగా క్రీస్తుగా ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు సేవను చేసి అనేక మందిని స్వస్థపరిచాడు. ఆయన అనేక మందిని బాగు చేశాడు, అనేక మందిని విడిపించాడు, మరణం నుండి తప్పించాడు. అనేకమైనటువంటి అద్భుత కార్యాలు ఆయన జరిగించాడు. అయితే ఆయన అద్భుతాలు చేస్తూ, సూచక్రియలు చేస్తూ, ఆయన అనేక పర్యాయాలు ఆయన ప్రతిరోజు కూడా ఆయన చక్కని వాక్యాన్ని బోధిస్తూ ఉండేవాడు. ఆయన బోధలో ప్రధాన అంశం ఏంటంటే దేవుని యొక్క రాజ్యము. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడి అని చెప్పాడు. అంతేకాదు ఆయన అంటాడు, ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి అంటాడు. అంటే దేవుని రాజ్యము గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన బోధించటం మనం చూస్తాం. దేవుని రాజ్య సువార్తను ప్రకటించటం మనం చూస్తాం. అసలు దేవుని రాజ్యం అంటే ఏంటి? దేవుని రాజ్యం అంటే వేరు, పరలోక రాజ్యం అంటే వేరు. పరలోక రాజ్యము అంటే పరలోక పట్టణంలో ఉన్నటువంటి రాజ్యం. దేవుని రాజ్యం అంటే అక్కడ నుండి దేవుడు పరిపాలిస్తున్న ప్రతీదీ దేవుని రాజ్యమే. దేవునికి స్తోత్రం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము, ఇప్పుడు మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలని యేసు వారి యొక్క ఉద్దేశం. దేవుని యొక్క రాజ్యములో మనం ఉండాలనేటువంటి దేవుని ఉద్దేశం. అంటే మనం దేవుని రాజ్యములో ఉండటం అంటే ఏంటి అని ఒకసారి క్లుప్తంగా మనం ఆలోచన చేస్తే, దేవుని రాజ్యం అంటే దేవుని యొక్క అధికారం కిందకి రావటం. అంటే లోక అధికారాన్ని విడిచిపెట్టి, లోక తాళంపులను విడిచిపెట్టి, లోక ఆలోచనలను విడిచిపెట్టి, లోకపు స్థితిగతులను విడిచిపెట్టి, సాతాను బంధకాలను విడిచిపెట్టుకుని, మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, బాప్తిస్మం పొంది, దేవుని యొక్క అధికారము క్రిందకు రావటమే దేవుని రాజ్యంలోనికి రావడం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకంలో దేవుని రాజ్యము ఉంది. అందుకనే చాలాసార్లు మనము ప్రతిసారి ప్రార్థన చేస్తుంటాం, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడిగాక, నీ రాజ్యము వచ్చునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక అంటే ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఆయన రాజ్యములో ప్రవేశించాలని, ఆయన రాజ్యంలోనికి ఆకర్షింపబడాలని, ఆయన రాజ్యములో ఉండాలని, ఆయన అధికారం కిందకు ఉండాలని మనం ప్రార్థన చేయటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యములో ఉన్నటువంటి మనమందరం పరలోక పౌరసత్వాన్ని కలిగిన వారమే. అందులో ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలు అంటాడు, ఏమని రాస్తాడంటే మన పౌరసత్వము పరలోకమందున్నది అని. మన పౌరసత్వం ఎక్కడుంది? పరలోకమందుంది. అంటే మనందరం కూడా పరలోక పౌరులం, దేవుని రాజ్య పౌరులం. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే దేవుని రాజ్యము ఉన్నది. దేవుని రాజ్యంతో పాటు ఈ లోకంలో మరొక రాజ్యం కూడా ఉంది. ఏంటంటే సాతాను రాజ్యము. అనగా సాతాను యొక్క అధికారం కూడా ఉంది. జాగ్రత్తగా మనం ఒక్కసారి చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండంలో ఆదాము అవ్వలు దేవుని యొక్క అధికారం కింద ఉన్నంతసేపు కూడా వారు పాపము లేని వారిగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే వారు సాతాను మాట, అపవాది మాట విన్నారో వారు ఎక్కడికి వెళ్ళిపోయారంటే సాతాను అధికారం కిందకి వెళ్ళిపోయారు. అనగా దేవుని రాజ్యంలో నుంచి త్రోసివేయబడ్డారు, దేవుని రాజ్యంలో నుంచి బయటకు వెళ్ళిపోయారు. అయితే ఈరోజు మనం కూడా ఆలోచన చేస్తే ఈ లోకంలో దేవుని రాజ్యానికి వ్యతిరేకమైన స్థితి ఈ లోకంలో ఉంది. అది అపవాది ప్రభావము. అది మనుషుణ్ణి దేవుని రాజ్యానికి దూరం చేయడమే దాని యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకే పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు ఒక చక్కటి మాట రాస్తూ ఉంటాడు. ఆ మాట చూద్దాం, చూడండి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెబుతున్నాను. అంటే ఈ శరీర కార్యాలు ఎవరైతే చేస్తారో, ఈ శరీర కార్యాలు ఎవరైతే అనుభవిస్తారో, ఈ శరీర కార్యాలు ఎవరైతే పాలు పంపులు పొందుతారో వారు దేనికి పాత్రులు కాదట? దేవుని రాజ్యానికి పాత్రులు కారు. దేవుని రాజ్యాన్ని వాళ్ళు స్వతంత్రించుకోలేరు. వారు దేవుని రాజ్యానికి ఏమాత్రం కూడా అర్హులు కారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే శరీర కార్యాలు చేసేవారు దేవుని రాజ్యానికి అర్హులు కాదు. మరి దేవుని రాజ్యానికి అర్హులు కాబట్టి దేనికి అర్హులేలో? అపవాది రాజ్యానికి, అనగా శరీరానికి, శరీర సంబంధమైన లోకానికి. అందుకని అంటాడు, లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడము. లోకానికి చెందిన వారు లోక రాజ్యానికి చెందినవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యానికి చెందినవాడై ఉండాలంటే ఒకవేళ ఈ శరీర కార్యాలు చేసేవాడైతే వాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కానేరడు. ఈ శరీర కార్యాలలో ఎక్కువ మనకు కనబడేవి ఏంటంటే మానవుల మధ్య ఉండేటువంటి సమాధాన స్థితిని పోగొట్టేటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. చూడండి, మనం జ్ఞాపకం చేద్దాం. ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదాలు, విమతాలు, అసూయలు, మత్తతలు, ఇవన్నీ కూడా మనుషుల మధ్యలో ప్రేమతత్వాన్ని పోగొడతాయి, ప్రేమను కోల్పోయేటట్టు చేస్తాయి, సమాధానం లేకుండా చేస్తాయి. చూడండి, కక్షలున్న వారు సమాధానంతో ఉండగలరా? ఉండలేరు. ఈ శరీర కార్యంలో ఈ మానవుల మధ్య ఉన్నటువంటి సంబంధాలను, మానవుల మధ్య ఉన్నటువంటి సమాధాన స్థితిని పోగొట్టి ద్వేషము, అసూయను పుట్టించి దేవుని యొక్క రాజ్యానికి మానవుణ్ణి దూరం చేస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ లక్షణాలు ఎవరిలో ఉంటాయో వారు దుష్టులుగా పిలువబడుతున్నారు. అందుకని యెషయా గ్రంథం 48వ అధ్యాయం 22వ వచనంలో మనం చూస్తే దుష్టులకు నెమ్మది ఉండదు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దుష్టులకు ఏముండదట? నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనగా ఈ స్థితి ఎవరైతే ఈ కక్షలతోనూ, ఈ భేదాలతోనూ, ఈ యొక్క క్రోధాలతోనూ, మత్సరాలతో ఉంటారో వారి జీవితాల్లో దేవుని రాజ్యానికి దూరం అవుతూ ఉన్నారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాంటి శరీర సంబంధమైనటువంటి మానవ జీవితాల్లో సమాధానాన్ని కోల్పోయేటువంటి వలలో రాజ్యాలు పడిపోయాయి, దేశాలు పడిపోయాయి, సమాజాలు పడిపోయాయి, కుటుంబాలు పడిపోయాయి, కులాలు పడిపోయాయి, మతాలు పడిపోయాయి, సంఘాలు పడిపోయాయి.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ వల, ఈ శరీర సంబంధమైనటువంటి వల, ఈ శరీర క్రియలు అనేటువంటి వల, అపవాది వేసినటువంటి ఈ వలలో రాజ్యాలు పడిపోతున్నాయి. ఎలాగా మీకు ఒకసారి ఆలోచన చేస్తాను, జాగ్రత్తగా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. మనుషుల మధ్య సమాధానం లేకుండా చేసేవి ద్వేషాలు, అసూయలు, కక్షలు, ఇవన్నీ శరీర కార్యాలు. ఇప్పుడు రష్యాకి ఉక్రెయిన్కి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధం అనేక నెలలుగా, సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటారు? ద్వేషం. ఒకరి పట్ల ఒకడు ద్వేషబుద్ధి, ఒకరి పట్ల ఒకడు అసూయ పడటం, ఒకరిని చూసి ఒకడు ఈర్ష్య పడటం. జాగ్రత్తగా చూడండి. అంటే ఆ ద్వేషము, ఆ ఈర్ష్య, ఆ ద్వేషము, ఆ ఈర్ష్య ఆ రెండు రాజ్యాల మధ్య సమాధానం లేకుండా చేశాయి. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలుకి పాలస్తీనాకు యుద్ధం జరుగుతూ ఉంది. ఇశ్రాయేలుకు పాలస్తీనాకు మధ్యలో యుద్ధం ఎందుకు జరుగుతుంది? పాలస్తీనులకు ఇశ్రాయేలు అంటే పడదు, యూదులంటే పడదు. యూదులు ఎలాగైనా నాశనం చేయాలి, యూదులు ఎలాగైనా అంతం చేయాలనేటువంటిది వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ మీద ఉన్న ద్వేషబుద్ధితో వాళ్ళు యుద్ధం చేయటం మొదలెడుతున్నారు. వాళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు. అనగా సమాధానం లేని స్థితి. పక్క పక్కన ఉన్న దేశాలే, కానీ వాళ్ళు ఏం లేదు, సమాధానం లేదు. అంతెందుకండి, మొన్న 16వ తారీఖున పహల్గామాలో కొంతమంది పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది టూరిస్టుల్ని ఇంచుమించు 30 మందిని కాల్చి చంపేశారు. ఇది చాలా చాలా దయనీయమైనటువంటి స్థితి, ఖండించవలసినటువంటి స్థితి. వాళ్ళు హిందువులను చూడలేదు, క్రైస్తవులను చూడలేదు. వాడు భారతీయుడైతే చాలు వాడిని చంపేశారు. భారతీయుడు, క్రైస్తవులు కూడా చచ్చిపోయారు. అందులో క్రైస్తవులు కూడా చనిపోయిన వారు ఉన్నారు. చాలామంది అంటున్నారు హిందువులు, మీరు హిందువుల ముస్లింలు అడిగి చంపేశారని. ఏమో అక్కడ అడిగారో లేదో తెలియదు, కానీ అందులో క్రైస్తవులు కూడా ఉన్నారు. క్రైస్తవులు కూడా చంపబడ్డారు. క్రైస్తవులు చంపబడినా హిందువులు చంపబడినా ఆ చర్య ఖచ్చితంగా చాలా బాధాకరమైన సంగతి. మనందరూ కూడా విచారించతగినటువంటి విషయం. ఖచ్చితంగా దానికి సమాధానం భారతదేశం తగిన రీతిలో చెప్పాల్సినటువంటి విషయం అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ఈ ద్వేషం, ఎందుకు ఈ ద్వేషం, ఎందుకు ఈ విధంగా ఉగ్రవాదులు వచ్చి భారతదేశంలో ఉన్న ప్రజలను చంపాల్సి వచ్చింది? ద్వేషం. ఆ దేశం అంటే మాకు పడదు, ఆ దేశ ప్రజలంటే మాకు పడదు. అందువలన వాళ్ళు వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను చంపడం మొదలు పెడతా ఉన్నారు. ఎందుకు? ద్వేషము, అసూయ, కక్ష.
ఇవన్నీ శరీర సంబంధమైన క్రియలు మనుషుల మధ్య సమాధానం లేకుండా చేస్తున్నాయి. ఇప్పుడు ఏం చేస్తుంది? భారతదేశం తీసుకున్నటువంటి నిర్ణయాలకు పాకిస్తాన్ విలవిలలాడిపోతుంది. ఆ సింధు యొక్క ఆ జలాలు కట్టేశారు, నీళ్ళు వెళ్ళకుండా చేశారు. కొన్ని వందల ఎకరాలకు నీళ్ళు అందటం లేదు, కొన్ని వందల మందికి త్రాగునీరు లేదు. ఇంకా ఎగుమతులు ఆపేశారు. చాలా విషయాల్లో పాకిస్తాన్కి వెళ్ళవలసినటువంటి ఆర్థిక సహాయాన్ని భారతదేశం ఆపింది. ఈ పరిస్థితి ఎందుకు తీసి తెచ్చుకున్నారంటే ద్వేషం వలన, అసూయ వలన, సమాధానం లేదు. పక్కపక్కన ఉన్న దేశాలే కానీ ద్వేషం వలన సమాధానాన్ని కోల్పోయారు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ ద్వేషాలు, ఈ శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు, ఈ శరీర సంబంధమైనటువంటి క్రియలు, ఈ శరీర సంబంధమైన ఆలోచనల వలన దేశాలే కాదండి పాడైపోతుంటా, దేశంలో ఉన్నటువంటి సమాజాలు పాడైపోతా ఉన్నాయి. ఎలాగా? క్రైస్తవ మతం అంటే హిందూ మతానికి పడదు. ఏమండి, హిందువులకు ముస్లింలు అంటే పడదు. భారతదేశంలో చూడండి, మూడు కులాలు మూడు మతాలు కలిసికట్టు బ్రతికేవి. కానీ ఎవడో రాజకీయ లబ్ధి కోసం ఈ మతాల మధ్యలో ద్వేషాన్ని పుట్టిస్తే, ఇప్పుడు ద్వేష బుద్ధి ఎక్కడి వరకు వచ్చిందంటే మతాలు మతాలు కొట్టుకునే వరకు వచ్చింది, ఒకరినొకరు చంపుకునే వరకు వచ్చింది. ఎందుకు? సమాధానం లేదు. ఒకే దేశంలో బ్రతుకుతున్నాం, ఒకే గాలి పీలుస్తున్నాం, కానీ ఏం లేదండి, సమాధానం లేదు, సమాధానం లేదు. ఆ ద్వేషబుద్ధి ఎక్కడి వరకు వచ్చిందంటే కులాల వరకు వచ్చింది. మతాల దగ్గర నుంచి ఎక్కడి వరకు వచ్చేసింది? కులాల వరకు వచ్చింది. కులాల మధ్యలో ద్వేషబుద్ధి, కులాల మధ్యలో అసూయ, కులాల మధ్యలో ద్వేషబుద్ధి, కక్షలు, విమతాలు. ఒకే ఊర్లో ఉంటారు, ఒకే పట్టణంలో ఉంటారు, ఒకే గ్రామంలో ఉంటారు, కానీ ఒకడంటే ఒకడికి పడదు. ఈ కులపోడికి ఆ కులపోడు ఇల్లు అద్దెకివ్వడం, ఈ కులపోడు ఆ కులపోడిని చేర్చుకోవడం, ఓ కులపోడు కంటే ఇంకో కులపోడికి లోకువ. ఎందుకని? ద్వేషబుద్ధి, ద్వేషబుద్ధి, అసూయలు
కులాల వరకు వచ్చేసి, కులాల దగ్గర నుంచి ఈ ద్వేషబుద్ధి ఎక్కడికి వచ్చిందంటే సంఘాల్లోనికి కూడా వచ్చేసి. ఏ సంఘం? క్రైస్తవ సంఘాల్లోనికి కూడా వచ్చేసి. ఈ సంఘం అంటే ఆ సంఘానికి పడదు, ఒక సిద్ధాంతం అంటే ఇంకో సిద్ధాంతం వాడికి పడదు. అక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది తెలుసా? కుటుంబాల్లోనికి వచ్చేసింది. కుటుంబాల్లో తల్లిదండ్రులు అంటే పిల్లలకు పడదు, పిల్లలు అంటే తల్లిదండ్రులు పడదు, అన్నదమ్ములకి సమాధానం లేదు, కక్షలు, ద్వేషాలు, అసూయలు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే అత్త కోడలకు పడదు, అల్లుడికి మామగారికి పడదు, కుటుంబంలో ఉన్న వారికి ఒకరినొకరికి సమాధానం ఉందో. ఒకే ఇంటి కింద ఉంటారు, ఒకే రూఫ్ కింద ఉంటారు, కానీ సమాధానం లేని స్థితి. కాలు కూడా చిన్న సమాధానం లేని స్థితి, సమాధానం లేని స్థితి, ఐక్యత లేని స్థితి, సమాధానం లేకుండా బ్రతుకుతున్నాం. ఎందుకంటే శరీర కార్యాలు దేవుని రాజ్యానికి విరుద్ధమైనవి. దేవుని రాజ్యానికి విరుద్ధమైన కార్యాలు అపవాది మనుషులోనికి చర్చింపజేసి వాళ్ళు దేవుని రాజ్యానికి దూరము చేస్తా ఉన్నాడు. నా మాట అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానం లేని స్థితి, ఆనందం లేని స్థితి, ఐక్యత లేనటువంటి స్థితిలో మానవుడు బ్రతుకుతూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితిలో దేవుని రాజ్య పౌరుడిగా మనందరూ కూడా దేవుని రాజ్య పౌరులమే, మనందరూ కూడా క్రీస్తు రాజ్య పౌరులమే, వారసులమే. అయితే మనం చేయాల్సిన పని ఏంటి, మనం ఎలా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం.
సమాధానపరచువారు ధన్యులు,
సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు.
ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
దేవునికి స్తోత్రం చెబుదాం. సమాధానపరుచువారు ధన్యులట, వారు దేవుని కుమారులు అనబడతారు. ఎప్పుడైతే లోకంలో సమాధానం లేదో, ఎప్పుడో లోకంలో సమాధానం కొరువైందో, ఎప్పుడైతే కుటుంబాల్లో సమాధానం కొరువైందో, ఎప్పుడైతే కుటుంబాల్లో ఐక్యత కొరువైందో, ఎప్పుడైతే అన్నదమ్ముల మధ్యన ఐక్యత కొరువైందో, ఎప్పుడైతే అన్నదమ్ముల మధ్యన ఆ యొక్క అన్న అక్క చెల్లెల మధ్యన, తల్లిదండ్రుల మధ్యన, ఆ యొక్క అత్తమామల మధ్యన, అత్త కోడళ్ళ మధ్యన ఎప్పుడైతే సమాధానం అనేటువంటిది కొదువైందో, దేవుని రాజ్య పౌరులు చేయాల్సిన పని ఏంటంటే సమాధాన పరిచే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సమాధాన పరుచువారు ధన్యులు. వీరు సమాధాన పరచాలి అంటే రెండు విషయాలు అక్కడ జరగాలి. ఒకటి, మనలో మనము సమాధానం కలిగిన వారిగా ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మొదట మనం అందరితో సమానంగా ఉండాలి. రెండవది, మనం అందరినీ సమాధానపరచగలగాలి. దేవునికి వాక్యంలో మనం జాగ్రత్తగా ఒకసారి మనం ఆలోచించేద్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 7వ అధ్యాయము 17వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడుతుంటే చూద్దాం. చూడండి.
అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన
అయితే ఎడబాసిన ఎడబాయి వచ్చును.
ఎడబాయవచ్చును.
ఆ ఆ ఆ ఆ ఆ సమాధానముగా ఉండడానికి దేవుడు మనలను పిలిచి ఉన్నాడు.
అటు సందర్భములలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు. సమాధానముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి
దేవునికి స్తోత్రం చెబుదాం. మనందరం ఎలా ఉండాలని దేవుడు పిలిచాడంటే సమాధానం ఉండడానికి పిలిచాడు. పోట్లాడుకోవడానికి పిలవలేదు, పోట్లాడు పెట్టడానికి పిలవలేదు, దెబ్బలాడుకోవడానికి పిలవలేదు.
దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే సమాధానంగా ఉండడానికే పిలుచుకున్నాడు. ఐక్యతతో ఉండడానికే దేవుడు పిలుచుకున్నాడు. ఐక్యమత్యతో జీవించడానికే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఇంకో మాట కూడా జాగ్రత్తగా ఆలోచన చేస్తే రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 18వ వచనంలో అక్కడ చక్కటి మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం, సఖ్యమైతే చేతనైనంత మట్టుకి సమస్త మనుషులతో సమాధానముగా ఉండండి.
సఖ్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
దేవునికి స్తోత్రం. ఎలాగట? సఖ్యమైతే అంటే వీలైనంత మట్టుకి అందరితోనూ సమాధానంగా ఉండాలి. సమాధానంగా ఉండటం అంటే ఐక్యతతో ఉండాలి. గొడవ గోళ లేకుండా బ్రతకాలి, సమస్యలు లేకుండా బ్రతకాలి, గొడవ గోళ లేకుండా ఐక్యమత్యంతో జీవించాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మీరు సమాధానంగా ఉండడానికే పిలువబడ్డారు. కోట్లాడుకోవడానికి, పోట్లాడుకోవడానికి, దెబ్బలాడుకోవడానికి మీరు పిలువబడలేదు. మీరు సమాధానంగా ఉండడానికి పిలువబడ్డారు కనుక మీరు లోకంలో మనుషులు జీవించినట్లుగా, లోకంలో లోక తత్పర్యం కలిగిన, లోకాశలు కలిగిన వాడుగా, లోక శరీరాశలతో నింపబడిన వారుగా, కక్షలు, కౌంటరాలు, క్రోధాలు, అభేదాలు, భేదాలు, అబద్ధాలు, మిమతాలు కలిగిన వారుగా మీరు ఉండడానికి వీలు లేదు. మీరు ఎలా ఉండాలి? సమాధానంతో ఉండాలి, అందరితోనూ సమాధానంగా ఉండాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలి. అందరితోనూ సమాధానంగా ఉండాలి. వీలైనంత వరకు అందరితోనూ సమాధానంగా ఉండాలి. అత్త కోడలతో సమాధానం ఉండగలదా? కోడలు అత్తతో సమాధానంగా ఉండగలదా? ఇది చాలా కష్టమైన పని. తోడు కోడళ్ళు సమాధానంగా ఉండగలరా? ఇంటి పక్క వారు ఇంటి పక్క వారు సమాధానంగా ఉండగలరా? చాలా మంది అంటారు సమాధానంగా ఉంటారు బాబు అంటే, అబ్బాయి మాకు కుదరదండి, అది ఎంత పని చేసేది అనుకుంటారు మీకు తెలుసా, దాన్ని ఎలా క్షమించమంటారు కదా. కానీ వాక్యం చెప్తుంది సమాధానంగా ఉండాలి. సమాధానంగా ఉండాలంటే ఏం చేయాలి? వాక్యం చూద్దాం ఒకసారి చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం చూస్తే చక్కగా కొన్ని మాటలు రాయబడుతున్నాయి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడుతురు కనుక కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. దేవునికి స్తోత్రం. ఎలాగట? కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషించిన దూషించదు, జాగ్రత్తగా వినాలి. మిమ్మల్ని తిట్టోండి తిట్టొద్దు, మిమ్మల్ని కొట్టోండి కొట్టొద్దు, మిమ్మల్ని హేళన చేస్తే హేళన చేయొద్దు, మిమ్మల్ని అపహాసించిన వాడిని అపహాసించొద్దు. మరి మనం ఉండగలమా? వాక్యం ఏం చెప్తుందంటే మీరు సమాధానంగా ఉండాలంటే ఇలా చేయండి. మీరు సమాధానంగా ఉండాలంటే తిట్టోడు తిట్టొద్దు, కొట్టోడు కొట్టొద్దు, అవమానపరిచి అవమానపరచొద్దు. ఉండగలవా అంటే ఉండాలి. అదే వాక్యం అంటాడు, ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం. ఆత్మఫలం ఏంటి? సమాధానం, ప్రేమ, సంతోషం, సమాధానం. ఇంకా 9 ఉన్నాయి, 9 ఫలం ఉంది. ఈ ఆత్మఫలాన్ని మనం కలిగి ఉండటం సమాధానంగా ఉండటమే. బైబిల్ గ్రంథంలో ఒక 3 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను సమాధానం ఉండడానికి ఎలా ఉండాలి.
దావీదు గొల్యాతును చంపిన తర్వాత దావీదుకి సౌలు మంచి స్థితినిచ్చాడు. దావీదు ఇంటిలో భోజనం చేసే అవకాశాన్ని ఇచ్చాడు. దావీదును హెచ్చించాడు. కానీ దావీదు మీద సౌలుకి ఈర్ష్య ఉంది. ఏంటి ఆ ఈర్ష్య అంటే, దావీదు సౌలు తర్వాత దావీదు రాజైపోతాడేమన్న భయం. దానివలన దావీదును ఎలాగైనా చంపాలి, దావీదును ఎలాగైనా చంపేయాలి అని దావీదు మీద అనేక పర్యాయాలు ఈట విసిరాడట. అనేక పర్యాయాలు హత్యాయత్నాలు చేశాడట. మీకు బైబిల్ బాగా చదివితే మీకు అర్థమవుతుంది. ఒక ప్రక్కన దావీదును సౌలు చంపడానికి చూస్తూ ఉంటుంటే సౌలును దావీదు ప్రేమిస్తూనే ఉండేవాడు. ఎప్పుడు కూడా సౌలు నన్ను చంపడానికి చూస్తున్నాడు కదా అని దావీదును విడిచిపెట్టి పారిపోలేదు. ఆ ఇంట్లో భోజనం చేయడానికి వెళ్తానే ఉండేవాడట. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. అయితే ఒకరోజు దావీదును సౌలు తరుముకుంటూ వెళ్తా ఉన్నాడు. దావీదును సౌలు తరుముకుంటూ వెళ్తా ఉన్నప్పుడు దావీదు ఒక గుహలో దాక్కున్నాడు. ఒక గుహలో దాక్కుంటే దావీదు తరుముకుంటూ వచ్చినటువంటి సౌలు బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది. మరి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు అంటే బాడీ గార్డులు రారు కదండి, ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చేది. ఆ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చేదంటే దావీదు ఏ గుహలో అయితే దాక్కున్నాడో అక్కడికే వెళ్ళాల్సి వచ్చేది. అయితే దావీదు లోపల ఉన్నాడు అన్న సంగతి సౌలుకి తెలియదు. సౌలుతో దావీదుతో ఉన్న దావీదు స్నేహితులు అంటున్నారు, దావీదా నీ చేతికి నీ శత్రువుడు దేవుడు అప్పగించాడు, సౌలుని వేసేయమంటావా అంటే దావీదు అంటాడు, అతడు దేవుని చేత అభిషేకింపబడిన వాడు, అతన్ని చంపడం వల్లదు, నువ్వు చంపొద్దు నేను చంపనంటాడు. దేవునికి స్తోత్రం చెప్దాం.
దావీదు దేవుని యొక్క అభిషేకాన్ని ఎరిగినవాడు, దేవుని యొక్క స్థితిని ఎరిగినవాడు. అందుకని దావీదు సౌలు చంపడానికి చూసిన దావీదు సౌలుతో సమాధానంగానే ఉండగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. నేనంటాను, ఒకవేళ తోటి విశ్వాసి నిన్ను తిడతా ఉన్నప్పుడు, తోటి విశ్వాసి నిన్ను ఇబ్బంది పెడతా ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ఆమె దేవుని చేత అభిషేకింపబడిన స్త్రీ అని, దేవుని చేత ఎన్నుకోబడిన స్త్రీ అని, దేవుని చేత నడిపించబడుతున్న స్త్రీ అని, దేవుని బిడ్డగా ఉన్న స్త్రీ అని, దేవుని వారసత్వురాలని, దేవుని యొక్క పౌరురాలని గుర్తించి ఆమె తిడితే తిట్టింది, నీ స్థితిని నువ్వు కాపాడుకుంటూ సమాధానముగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. పగ తీర్చుకోవడం ఎవరి వంతట? దేవుని వంతు, దేవుని పని. నువ్వు పగ తీర్చుకోవద్దు, పగ తీర్చుకోవడం నా పని అంటాడు. కానీ పగ తీర్చుకోవడం ఎవరి పని? దేవుని పని. ఇక రెండో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తారు. దావీదు రాజు అయిన తర్వాత అబ్షాలోము రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. అబ్షాలోము భయపడి దావీదు దేశాన్ని విడిచిపెట్టి అరణ్యంలో పారిపోతూ ఉంటాడు. అలా పారిపోతూ ఉన్న సందర్భంలో షిమి అనేటువంటి ఒకడు ఉంటాడు. షిమి అని పేరు. రెండవ సమూయేలు చదవండి ఆ మాట. రెండవ సమూయేలు 16వ అధ్యాయము 5వ వచనం నుంచి మాటలన్నీ రాయబడతా ఉంటాయి. అక్కడ చదివితే షిమి అనేవాడు, ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో.
నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో, నీ వేలవలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను.
ఇక్కడ అంటున్నాడు, ఒక రాజును పట్టుకుని షిమి అనేవాడు తిడతా ఉన్నాడు. పరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, సర్వోన్నతుడైన దేవా, మీకే ఘననామాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వీరి వాక్యాన్ని మొదలు నాటింప చేయండి ప్రభువా. మాలో కక్షలు, ద్వేషాలు, అసూయలు, శరీర క్రియలు మాలో ఉన్నాయేమో. అయా మనుషులు సమాధానముగా ఉండలేని స్థితి మాలో ఉందేమో. అది మమ్మల్ని దేవుని రాజ్యానికి దూరం చేస్తుందని, దేవుని కృపకు మమ్మల్ని దూరం చేస్తుందని నీ వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది. అయా మేము సమాధానం కలిగి ఉండడానికి, అందరితో సమాధానంగా ఉండడానికి, అందరిని సమాధానపరిచే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీ కృప చేత నడిపించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారింట్లో సమాధానం లేదేమో, సాతానుడు సమాధానం దొంగిలించాడేమో, వారి కుటుంబంలో సాతాను క్రియలు లయపరచండి. నీ రాజ్య వ్యాప్తిని కుటుంబంలో జరిగించండి. నీ అధికారాన్ని లోబడే మనస్సు దయచేయండి.
వారు నీ మాటకు లోబడి సమాధాన పడు మనస్సు దయచేయండి. నీ కృప అనుగ్రహించండి నాయనా. భార్య భర్తల మధ్యలో సమాధానం లేదేమో, యేసు నామములో ఈ రోజు వారికి సమాధానం కలుగును గాక. అత్తమామల మధ్యలో సమాధానం లేదేమో, వారి కుటుంబంలో సమాధానం కలుగును గాక. తండ్రి కుమార్తెల మధ్యలో సమాధానం లేదేమో, యేసు నామములో సమాధానం కలుగును గాక. వారి కుటుంబంలో ఎవరి కుటుంబంలో సమాధానం లేదు, వారి కుటుంబంలో యేసు నామములో సమాధానం కలుగును గాక. అయ్యా, ప్రతి కుటుంబంలో సమాధానం దయచేసి నీ కృప చేత నడిపించి మీరు మహిమ పొందమని, వాక్యం వింటే ప్రతి కుటుంబంలో నీ సమాధాన కార్యాలు జరిగించమని, నీ బిడ్డలుగా వారిని అంగీకరించమని, అయ్యా నీ రాజ్య పౌరులుగా వారిని బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.